హాయ్ అండి అందరికీ. ఇప్పుడు నేను చికెన్ ములక్కాయ కూర ఎలా చేయాలో చెప్తాను, ఓకేనా? ఫస్ట్ ములక్కాయల్ని బాగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ టమాటా కూడా కట్ చేసుకోవాలి. అండ్ ఒక అరకిలో చికెన్ని శుభ్రంగా కడుక్కొని తగినంత ఉప్పు, కారం, పసుపు పెట్టుకొని బాగా కలిపేసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫస్ట్ బాణలి పొయ్యి మీద పెట్టి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి ఈ ములక్కాయ ముక్కల్ని కొంచెం వేపుకొని పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత మామూలుగా చికెన్ గ్రేవీ కోసం మనం ఎలా వండుకుంటామో అలాగే సేమ్, అంటే ఆ ఆయిల్లో ఉల్లిపాయలు అండ్ టమాటాలు బాగా వే వేపుకోవాలి, అంటే మగ్గినట్లాగా. మగ్గడం గురించి ఏంటంటే మనం కొంచెం ఉప్పు అండ్ పసుపు వేసుకుంటే బాగా వేరంగా మగ్గిపోతాయి. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది బాగా వేగిన తర్వాత, అంటే పచ్చివాసన ఉండకూడదు. తర్వాత ఇప్పుడు మనం నార్మల్గానే చికెన్ మసాలా పౌడరు, ధనియా పౌడరు వేసుకోవాలన్నమాట. అంటే టేస్ట్ తగినట్లుగా మన ఇంట్లో మనం ఎలా తింటామో దానికి తగినట్లుగా వేసుకోవాలి. దాని తర్వాత ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ని అందులో వేసేసి హైలో పెట్టి ఒకసారి బాగా అంతా పట్టినట్లుగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి సిమ్లో పెట్టి. మళ్ళీ మూత తీసి మరొక్కసారి వేపి మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అలా వేపడానికి సిమ్లో పెట్టి వదిలేయాలి. ఆ తర్వాత ఆల్రెడీ వేపి పెట్టుకున్న ములక్కాయ ముక్కల్ని అందులో వేసి ఒక్కసారి కలియబెట్టి తగిన నీళ్ళు పోసుకొని మూత పెట్టి మళ్ళీ మనం సిమ్లో కూర చేసుకోవాలి. తర్వాత దగ్గరికి అయిపోయిన తర్వాత ఉప్పు కారం చూసుకొని మనకి సరిపడా ఉందో లేదో అని చూసుకొని దానికి ఓకే అంటే ఓకే, అదర్వైజ్ యాడ్ చేసుకుంటాం. ఇంతే అండి, చాలా సింపుల్ చికెన్ అండ్ ములక్కాయ కూర తయారు చేసుకునే విధానం. Thank you so much.